ఇంకా అమెరికాలో సుప్రీంకోర్టు, గవర్నమెంటు చాలా గందరగోళంగా ఉన్నాయి. ఏ విషయంలో అంటే ట్రంప్ గారు టారిఫ్ల విషయంలో. ఎందుకంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ కేసును విచారణ చేసినప్పుడు వారి అభిప్రాయాలు ఎక్కడ ఏకాభిప్రాయం కుదరట్లేదు. ఎందుకంటే కన్జర్వేటివ్, లిబరల్ రెండు వర్గాల న్యాయమూర్తులు ఈ అధికారం గురించి సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన సమస్య ఏంటంటే టారిఫ్లు విధించడం ఒక ట్యాక్స్ వసూలు చేయడమా? అయితే అధికారం పూర్తిగా పార్లమెంట్ దగ్గర మాత్రమే ఉంటుంది. లేదంటే ఇది ప్రెసిడెంట్ ఎకానమీ పాలసీయా? అప్పుడు అతనికి కొంత అధికారం ఉండవచ్చు, అదే ట్రంప్ కి. న్యాయ నిపుణులు చెప్తున్నారు, ఓరల్ ఆర్గ్యుమెంట్స్ నుండి ఫైనల్ తీర్పు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం. గతంలో జాతీయ ఆర్థిక అత్యవసర సందర్భాల్లో ప్రెసిడెంట్లకు ఇలాంటి అధికారం ఉండేది, కానీ దాని హద్దులు ఎంతవరకు అనేది ఇప్పుడు చర్చలో ఉంది. మొత్తం మీద ఈ కేసు చాలా సంక్లిష్టంగా ఉండడం వల్ల సుప్రీంకోర్టు తీర్పు ఏ దశలో ఎటు తిరుగుతుందో ఇంకా ఎవరికీ తెలియడం లేదు. చివరి నిర్ణయం కోసం మనం కూడా వేచి చూడాల్సిందే. Srujana digital space studio. ఇంకా చూస్తే మన ప్రభుత్వం 25,060 కోట్లు ఖర్చు చేసి మన ఎక్స్పోర్ట్లను పెంచడానికి కొత్త మిషన్ ప్రారంభించింది.
60 crore rupees का बहुत ही कॉम्प्रिहेंसिव मिशन है, इसके डिटेल में मैं जाऊंगा। दूसरा, क्रेडिट गारंटी स्कीम एक्सपोर्टर्स के लिए।
ముఖ్యంగా ఎంఎస్ఎంఈ, కొత్త ఎగుమతిదారులు, కొత్త రంగాలకు ఇది లబ్ధి చేకూరుతుంది.
आज की जो परिस्थितियां हैं, उन परिस्थितियों में
టెక్స్టైల్, లెదరు, డైమండ్స్ అంటే ఆభరణాలు, ఇంజనీరింగ్ వస్తువులు, సముద్ర ఉత్పత్తులు లాంటి రంగాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నారు.
स्थितियां हैं, उन परिस्थितियों में क्रेडिटर्स हमारे एक्सपोर्टर्स को कैसे सपोर्ट करें, उसके लिए क्रेडिट गारंटी स्कीम 20,000 करोड़ रुपीस की आज अप्रूव हुई है कैबिनेट में माननीय प्रधानमंत्री जी के नेतृत्व में।
ఇది పలు స్కీమ్స్ ని ఏకీకృతం చేసి వేగంగా మారుతున్న ప్రపంచ ఎగుమతి పరిస్థితులకి అనుబంధంగా తయారు చేసింది. ఎంఎస్ఎంఈకి తక్కువ వడ్డీ రేట్లు, బీమా, ఫైనాన్స్ సదుపాయాలు కల్పిస్తాయి. నాణ్యత నియమాలు, బ్రాండింగ్, ప్యాకేజింగ్, ఎగ్జిబిషన్స్ వంటి సహాయ కార్యక్రమాలు కూడా ఉంటాయి.
और तीसरा, हमारे जो क्रिटिकल मिनरल्स का प्रोडक्शन है, उसके ऊपर कानून में एक अमेंडमेंट किया गया है, जिससे कि critical mineral production can increase in our country.
అలాగే డీజీఎఫ్టీకి ఈ machine అమలు చేస్తూ ఒక digital platform ద్వారా సమగ్ర సహాయం అందిస్తోంది. కొత్త మార్కెట్లో ప్రవేశం, ఎగుమతుల విస్తరణకు, కొత్త ప్రాంతాల అభివృద్ధికి ఇది ఒక కితాబుగా ఉంటుంది.
I'll first come to the export promotion mission. This is a very comprehensive mission which has been approved by the cabinet under the leadership of our Honorable Prime Minister today.
ఈ మిషన్ వల్ల మన దేశ ఉద్యోగాలు పెరుగుతాయి. అంతేకాకుండా ఎంఎస్ఎంఈకి సహాయం కూడా లభిస్తుంది. ఇండియన్ ఫైనాన్షియల్ స్టాక్స్ పై విదేశీ మరియు లోకల్ ఇన్వెస్టర్లు తాజాగా విశేష ఆసక్తి చూపిస్తున్నారు. అందుకు ప్రధాన కారణం భారత్ బ్యాంకుల్లో లోన్స్ పై యుఎస్ టారిఫ్స్ ప్రభావం ఉండదు. ఎందుకంటే ఇది మార్కెట్ కి సెంటిమెంట్ గా కూడా పెంచింది. ఈ పరిస్థితిలో ఫైనాన్షియల్ స్టాక్స్ పై విశ్వాసం పెరిగి ఇన్వెస్టర్స్ ఈ రంగంపై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఫైనాన్షియల్ రంగం మార్కెట్లో ప్రైవేట్ బ్యాంకుల ప్రభావం, మార్కెట్ లిక్విడిటీ పెరగడం మరియు ICICI bank, State Bank, Bajaj Finance వంటి సంస్థలు ముందున్న ఫైనాన్షియల్ స్టాక్స్లో ఉన్నాయి. ఇవి భారత ఆర్థిక వ్యవస్థకు సుస్థిరతకు పనిచేస్తున్నాయి. ఈ సంస్థలు టెక్నాలజీ వినియోగంలో తన సేవలను మెరుగుపరుస్తూ మార్కెట్లో మంచి సేవలు అందిస్తున్నాయి. ఆర్థిక రంగంలో వృద్ధి, విదేశీ మరియు స్థానిక పెట్టుబడిదారులకు ఇది మంచి అవకాశంగా ఉంది అని వారు భావించి మార్కెట్లో ఫైనాన్షియల్ స్టాక్స్ మీద మళ్ళీ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. ఇంకా చూస్తే టాటా స్టీలు త్రైమాసిక ఆర్థిక ఫలితాలు ఈ గడిచిన కాలంలో గత సంవత్సరం నికర లాభం కన్నా 4 రెట్లు ఎక్కువగా, ముందు త్రైమాసికం కంటే 49% పెరుగుదలతో 3,101.75 కోట్ల లాభం సాధించింది. ఇది మార్కెట్ అంచనాల కంటే ఎక్కువగా ఉంది. కంపెనీకి ఈ లాభం రావడానికి భారతదేశంతో పాటు నెదర్లాండ్స్లో కూడా ఉత్పత్తులు మరియు విక్రయాలు పెరగడంతో పాటు కుకింగ్ ఆయిల్ ధరలు తగ్గడం ముఖ్య కారణాలు. 2025 సెప్టెంబర్ త్రైమాసికంలో టాటా స్టీలు కన్సాలిడేటెడ్ ఆదాయం 58,689 కోట్లు ఉండగా 9% వృద్ధి చెందగా ఇప్పుడు 10% పెరిగింది. దేశీయ స్థాయిలో క్రూడ్ స్టీల్ ఉత్పత్తి 8% పెరిగి 5.65 మిలియన్ టన్నులు చేరుకుంది. ఇంకా చూస్తే ముంబై కేంద్రంగా ఉన్న కంపెనీ ఇది రెండు రకాల ప్రధాన వ్యాపార రంగాల్లో పనిచేస్తుంది. ఒకటి EPC, engineering procurement and construction, రెండోది రియల్ ఎస్టేట్. ఈ కంపెనీ వివిధ నిర్మాణ రంగాల్లో అనుభవం కలిగి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే పోర్ట్లు, డెవలప్మెంట్, హౌసింగ్, షాపింగ్ కాంప్లెక్స్లు, ఇండస్ట్రియల్ ప్రాజెక్టులు, రోడ్లు, ఇలా విభిన్న ప్రాంతాల్లో భవనాలు, వసతులు నిర్మించే కంపెనీ ఇది. ఈ సంస్థ ఎక్కువ ముంబై, పూణే వంటి ప్రాంతాల్లో బాగా ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు ఈ కంపెనీ Q2 ఫలితాల గురించి మాట్లాడుకుందాం. Q2 company నికర లాభం 27% పెరిగింది, అంటే 60.1 కోట్లుగా. కానీ ఆపరేషన్ ఆదాయం 30% తగ్గింది, 148.75 కోట్లకు. మిగిలిన ఇతర ఆదాయం మాత్రం 29% పెరిగింది. వన్ టైం ఇన్కమ్ వచ్చింది వీళ్ళకి. సెకండ్ ఇంటర్మ్ డివిడెంట్ 0.45 షేర్కి ప్రకటించారు. ఇది 22.5% రిటర్న్ కింద. రికార్డ్ డేట్ ఏమో నవంబర్ 18, 2025. డివిడెంట్ చెల్లింపు డిసెంబర్ 2, 2025ని ఇస్తున్నారు. మార్కెట్ ఎలా ముగిసిందంటే ఈరోజు సెన్సెక్స్, నిఫ్టీ కొద్దిగా పైకి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ కిందకి తిరిగి వచ్చాయి. నిఫ్టీ, సెన్సెక్స్ రెండు కూడా ఈరోజు సెన్సెక్స్ ఏకంగా సుమారు 400 పాయింట్లు వరకు హై పాయింట్ నుండి కిందకు వచ్చింది. నిఫ్టీ 25,900 కింద వరకు వచ్చింది. ఇది మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ వల్ల ఈ తగ్గుదల వచ్చినట్టు తెలుస్తోంది. ఈరోజు ట్రేడింగ్లో సెన్సెక్స్ అత్యధికంగా 84,792 పాయింట్లు ఇచ్చింది. అయితే మార్కెట్ చివరకు 84,440 పరిధిలో ముగిసింది. అంటే పూర్తి రోజులో పెద్ద ఎత్తున ఏ మార్పులు లేకుండా, చేర్పులు లేకుండా అట్లాగే ఉంది. నిఫ్టీ కూడా జోరుగా 25,900 పైన ట్రేడ్ అయ్యింది. కానీ రోజు చివరికి అది 25,900 కంటే దిగువ వచ్చి ట్రెండ్ మార్చుకుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్. చాలా మంది పెట్టుబడిదారులు ఎర్లియర్ లాభాలను తీసుకుని వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకున్నారు. కొన్ని సెక్టార్లో మంచి పెరుగుదల కనిపించింది. అదే సమయంలో మెటల్స్, కన్జ్యూమర్ డ్యూరబుల్స్, టెలికాం సెక్టార్లు సుమారు 1% పెరిగాయి. ఇది మార్కెట్కి కొంత ఊరటనిచ్చింది. అదే సమయంలో IT రంగం మార్కెట్ వైడ్ లాగింగ్ కారణం. ఈ రంగంలో కొన్ని కంపెనీలు స్టాక్ ధరలో తగ్గుదల జరిగాయి. దీంతో మార్కెట్లో అన్బ్యాలెన్స్ కనిపించింది. ఖాతాదారులు ఈరోజు కొనుగోలుకి పెద్దగా ఆసక్తి చూపలేదు. ఈరోజు Asian Paints, ICICI bank, L&T, Hindalco వంటివి టాప్ గెయినర్స్ గా మరికొన్ని స్టాక్స్ ఈ రోజు నష్టాలు వెంటపడ్డాయి. Eternal, ONGC, Sriram finance. మొత్తానికి చూస్తే మార్కెట్ ఈ రోజు చాలా నీరసంగా, జోరేం లేకుండా ఉంది. మార్కెట్లో ఉదయమే లాభాలు వచ్చాయి, వెంటనే ప్రాఫిట్ బుకింగ్ చేశారు. సో అందువల్ల మార్కెట్ స్టేబుల్గా ఉంది, సాధారణ స్థితిలో ఉంది. సెక్టార్లు, మార్కెట్లో కొన్ని వేదికలు మరియు బయట ప్రపంచ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, భారత మార్కెట్ చాలా నీరసంగా, సున్నితంగా, సావధానంగా ముగిసింది. సెన్సెక్స్ కేవలం 12.16 పాయింట్లు పెరిగి 84,478.67 వద్ద ముగిసింది. అంటే కేవలం 0.01% పెరుగుదల. అలాగే నిఫ్టీ కూడా 3.35 పాయింట్లు పెరిగి 25,879.15 వద్ద నిలిచింది. ఇది కేవలం 0.01% మాత్రమే. ఈ నిర్లక్ష్యమైన మార్కెట్ వెనక, నిర్లక్ష్యమైన ప్రదర్శన వెనక నేడు అమెరికా సిపిఐ డేటా విడుదల కానుంది. అలాగే అమెరికాలో ఉన్న పరిస్థితి, బీహారు ఎన్నికలు ఫలితాల కోసం ప్రారంభంలో కొంత లాభాలు కనిపించినా చివరి గంటలో అమ్మకాలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయి. ఈ రోజు నిఫ్టీ బ్యాంక్ సూచి మాత్రం ప్రత్యేకంగా ఈ రోజు 52 వీక్స్ హైకి రీచ్ అయింది. ఇంట్రాడేలో ఇది 58,615.95 వరకు జరిగింది. కానీ చివరకు 58,381.95 వద్ద మాత్రమే ముగిసింది. అంటే కేవలం కొద్దిగా మాత్రమే పెరుగుదల. BSE small cap, mid cap కూడా సూచీలు సగటున 0.3% తగ్గాయి. ఈరోజు సెక్టార్ ప్రదర్శనలో IT, media, PSU బ్యాంకులు ఈ రోజున 0.5% మేర తగ్గాయి. అయితే మెటల్, ఫార్మా, రియాలిటీ రంగాల్లో సుమారు 0.5% పెరుగుదల కూడా కనిపించింది. ఇది మార్కెట్లో కొంత అన్బ్యాలెన్స్డ్ గా ఉంది. స్టాక్ పరంగా ఏథర్ ఎనర్జీ రోజు 1% లాభాలతో నిలిచింది. ప్రెస్టేజ్ ఎస్టేట్స్ ప్రాజెక్టు తన రెండవ త్రైమాసిక లాభాలు 123% పెంచడంతో 3% పైకి ఎగబాకింది. ఇర్కాన్ ఇంటర్నేషనల్ స్టాకు 3% పడింది. దీనికి కారణం వారి లాభాలు 33% తగ్గడం. దీపక్ నైట్రేటు 52 వారాల కనిష్ట స్థాయికి వెళ్ళింది. ఎందుకంటే రెండవ త్రైమాసిక లాభం 39% పడిపోయింది. కోహెన్సే లైఫ్ సైన్సెస్ షేర్లు 9% పడ్డాయి. ఎందుకంటే Q2 లాభం 52% తగ్గింది. మరికొన్ని కంపెనీలు Indraprastha gas, Afcons Infra, KNR constructions, Marine electronics వంటి కంపెనీలు మిశ్రమ ప్రదర్శనలు ఇచ్చాయి. ఈరోజు బీఎస్ఈలో 120 స్టాక్స్ పైగా 52 వీక్స్ హైకి రీచ్ అయ్యాయి. ఇందులో Ashok Leyland, Biocon, Adani energy, Vedanta, Muthoot finance, Vodafone Idea, Jindal steel, Canara bank, Adani ports, Max finances వంటి ప్రముఖ కంపెనీలు ఉన్నాయి. మొత్తానికి ఈరోజు మార్కెట్ రిస్క్ ఆఫ్ మోడ్లో ఉండగా ముఖ్య ఆర్థిక రాజకీయ ఈవెంట్స్ కోసం కొంతమేర ఆందోళనగా ఉన్నట్టు కనిపించింది. బ్యాంక్ రంగం మరియు మెటల్, ఫార్మా లాంటి రంగాల్లో కొంత పాజిటివ్ ఉన్నా త్వరలో విడుదల కానున్న అమెరికా సిపిఐ డేటా, బీహార్ ఎన్నికల ఫలితాలు మార్కెట్లో దిశపై కీలక ప్రభావాలు చూపే అవకాశం ఉంది. ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.